శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఆగస్టు పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకుంటూ, మరి ఈ పక్షంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితి మనం పరిశీలించినప్పుడు మరి రవి సంక్రమణం జరిగింది. అది రవి స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి బుధ శుక్రుల్ని కలిసి కలవడం అన్నది ఒక గొప్ప స్థితి ఈ జాతకానికి ఈ పక్షంలో ఏర్పడడం జరిగింది. ఈ కారణం వల్ల బుధాదిత్య యోగం, అత్యంత బలమైనటువంటి బుధాదిత్య యోగం జరిగింది. అలాగే ఉన్నత విద్యాయోగం కూడా ఏర్పడడం జరిగింది. మరి ఈ రవిగ్రహం పైన శని యొక్క సప్తమ దృష్టి పట్టడం కూడా జరిగింది. ఇది కొంతవరకు ప్రభుత్వ అధికారులకి, రాజకీయ నాయకులకి ఇబ్బంది కలిగే సూచన కనబడుతుంది. ఇక వృషభ రాశిలో కుజ గురులు మిత్రగ్రహాలై శత్రుక్షేత్రంలో ఉండడం, శని గురువుల మధ్య కేంద్ర స్థితి, కుజ శనుల మధ్య కేంద్ర స్థితి, ఇది కొంతవరకు ఒక రాజకీయ సంక్షోభాన్ని తెలియజేస్తూ ఉంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సూచించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక రాహు కేతువులు, కేతువు కన్యారాశిలో సంచరించడం జరిగింది. ఇది ప్రజల యొక్క ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. కొన్ని అంటువ్యాధులు లాంటివి ప్రబలే అవకాశం ఉన్నది. అలాగే మరి రాహు మీనరాశిలో సంచరించడం వల్ల ఆధ్యాత్మిక కేంద్రాల్లో అవినీతి కార్యక్రమాలు లాంటివి జరగడం, అలాగే కొన్ని ఆధ్యాత్మిక సంస్థల్లో కానీ దేవస్థానాల్లో కానీ అవినీతి లాంటివి జరగడం, కొంతవరకు వ్యతిరేక కార్యకలాపాలు అందులో ఉన్నటువంటి ఉద్యోగులు చేయడం వల్ల కొంత ఇటువంటివి బయటపడి ఇబ్బందులు లాంటి మన యొక్క సంస్కృతికి మచ్చ తెచ్చే విధంగా జరిగే అవకాశం ఉన్నది. అయితే ఆర్థిక పరంగా మనీ టైట్ ఏర్పడుతుంటుంది. ప్రజల్లో కొనుగోలు శక్తి తగ్గినప్పుడు కూడా అప్పు చేసైనా సరే ఎక్కువ విలాసవంతమైన వస్తువులు అంటే ఎక్కువ బంగారం లాంటివి, వాహనాలు లాంటివి ఎక్కువగా ఫైనాన్స్ సౌకర్యంతో కొనే అవకాశం ఉన్నది. స్వ తులారాశి వారికి లాభస్థానంలో మూడు గ్రహాలు ఈ పక్షంలో రావడం జరిగింది. ఈ కారణం వల్ల జాతకుడికి వివిధ మార్గాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా వీరిలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. రాశ్యాధిపతి అష్టమాధిపతి శుక్రుడు అవటం వల్ల, అటువంటి శుక్రుడు లాభస్థానంలోకి ఉండడం వల్ల జాతకుడికి అతనిలో నిగూఢంగా ఉన్నటువంటి టాలెంటు అతనికి తెలియకుండానే కొంత ప్రతిభ అతనిలో దాగి ఉంటుంది. అది ఇతరులు గమనించి దాన్ని బయటికి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా ఈ కళారంగం వాళ్ళకి ఉంటుంది. కొంతమంది విద్యార్థులకు కూడా మంచి తెలివితేటలు ఉన్నప్పుడు కూడా వారికి మానసికంగా ఉన్నటువంటి భయం వల్ల మనకి మ్యాథమెటిక్స్ రావని ఒకడు, సైన్స్ రాదని ఒకడు అనుకుంటూ ఉంటాడు. కానీ మిగతా వారికన్నా ఎక్కువ తెలివితేటలు వారికి ఉంటాయి. అది మంచి ఉపాధ్యాయుడు దొరకడం వల్ల వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ బయటికి తెచ్చే ప్రయత్నం జరుగుతుంటుంది. ఆ ప్రయత్నంలో మరి తులారాశి వారికి ఒక మంచి గురువు, ఒక మార్గదర్శకుడు లేదా ఒక మంచి డైరెక్టర్ లభించడం వల్ల మీలో ఉన్నటువంటి ప్రతిభకి తగిన గుర్తింపు వస్తుంది. దానివల్ల మీ వ్యక్తిగత విజయంతో పాటు ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అంటే మీరు పది రెట్లు అనుకుంటే ముప్పై రెట్లు ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. మరి శుక్ర లాభస్థితి వల్ల ఏంటంటే స్త్రీల సహకారం లభిస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి మంచి గౌరవం, అధికార హోదా లభిస్తూ ఉంటుంది. వాళ్ళ వల్ల మీరు జీవితంలో గొప్పగా పైకి వచ్చే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క అభివృద్ధికి మీ బ్యాక్గ్రౌండ్ ఒక మీ భార్య అవ్వచ్చు, మీ మదర్ అవ్వచ్చు, లేదా ఎవరన్నా ఒక అధికారి, ప్రభుత్వ అధికారి, ఒక రాజకీయ నాయకులు అవ్వచ్చు, మీ వెనక ఉండి మీ అభివృద్ధికి కారణమయ్యే విధంగా ఇప్పుడు కనబడుతుంది. అలాగే ఎవరైతే సేవా రంగంలో ప్రవేశిద్దాం అనుకుంటున్నారో, పది మందికి ఉపయోగపడే పని ఏదైనా చేద్దాం అనుకుంటారో వారికి ప్రజల సహకారం, కుటుంబ సహకారం, అలాగే ప్రభుత్వ సహకారం కూడా లభించే అవకాశం ఉంది. కాబట్టి మీ ప్రయత్నాన్ని నిరాటంకంగా ముందుకు వెళ్ళొచ్చు. అలాగే మీరు అదనపు ఆదాయం కొరకు ఏదన్నా కొత్తగా పని ప్రారంభించాలనుకున్నా, ఏదన్నా వ్యాపారం చేద్దామనుకున్నా హండ్రెడ్ పర్సెంట్ ఈ సమయంలో మీకు అధిక ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. బుధుడు అవటం వల్ల వ్యాపారం ద్వారా, రవి ఉండడం వల్ల ప్రభుత్వం ద్వారా, తండ్రి గారి ద్వారా, లేదంటే మీ పూర్వీకుల ద్వారా. శుక్రుడు ఉండడం వల్ల ఏంటంటే మీలో ఉన్నటువంటి టాలెంటు, కళల వల్ల, అలాగే మీ స్నేహితుల వల్ల అభివృద్ధికరంగా ఉండే అవకాశం ఉన్నది. అయితే పన్నెండులో ఉన్నటువంటి కేతు వల్ల ఎవరో ఒకరు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారి స్వలాభం కోసం మీతో ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక ముసుగులో మిమ్మల్ని మోసం చేసే వ్యక్తులు మీ మీరు నమ్మే వ్యక్తులే అయి ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఏదైనా అనవసర ఖర్చులు, అక్కర్లేని ఖర్చులు చాలా వరకు తగ్గించుకోండి. మంచిగా ఉన్నప్పుడు ఓకే, మంచి కార్యక్రమాలకు ఓకే తప్ప ఏదో లక్షలు కోట్లు కలిసి వస్తాయని దానికోసం ఏదో పూజలు అవి చేయడం, ఎక్కడికో వెళ్ళి అక్కడ ఏవో పూజలు చేయడం, ఇలాంటి చేయడం వల్ల మీకు పెద్దగా కలిసి రాదు. ఉన్న చోటే మీరు ఎప్పుడూ కలిసే మీ కులదైవాన్ని నమ్ముకోవడం మంచిది తప్ప టెంపరీగా ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం మోసపోయే అవకాశం ఉంటుంది. మరి వ్యయంలో ఉన్నటువంటి కేతు ప్రభావం వల్ల శని పంచమ స్థానంలో ఉంటూ ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు చాలాసేపు ఆలోచించవలసి ఉంటుంది. తొందరగా ఒక కొలిక్కి రాలేకపోతుంటారు. కానీ నిర్ణయం అంటూ తీసుకుంటే అది కరెక్ట్గానే ఉంటుంది తప్ప ఏదైనా వ్యాపార సంబంధించిన విషయాల్లో కానీ, షేర్ మార్కెట్ విషయంలో కానీ ఎవరికి కూడా ఎటువంటి సలహాలు ఇవ్వద్దు. అది ఒకటి జాగ్రత్తగా పడండి. మరి ధన సప్తమాధిపతి కుజుడు అష్టమంలో ఉండడం వలన ఒక విధంగా స్థిరాస్తులు, భూముల విషయంలో ఆకస్మికంగా వాటి విలువ పెరగడం వల్ల, వాటి వాల్యూ పెరగడం వల్ల మార్కెట్లో మీ యొక్క విలువ కూడా పెరిగే అవకాశం ఉంది. ప్రతి నెల కూడా ఏదో ఒక పండగ వస్తూ ఉంటుంది. అయితే కొన్ని పండగలో జాతకుని యొక్క గ్రహ దోషాలు తొలగించుకోవడానికి, జీవితంలో అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంటాయి. ముఖ్యంగా ఇది శ్రావణ మాసం కాబట్టి వరలక్ష్మి వ్రతం లాంటిది స్త్రీలు ఆచరించేది, అది అన్ని విధాల జాతకుడికి జాతకురాలికి కూడా ఆర్థిక విజయాన్ని సమకూరుతూ ఉంటాయి. అయితే ఈ నెలలో ముఖ్యంగా ఈ పక్షంలో మనకి రెండు విశేషమైనటువంటి శుభదినాలు రాబోతున్నాయి. ఒకటి ఏంటంటే ఆగస్టు పదిహేడు, అలాగే ఆగస్టు ముప్పై ఒకటి శని త్రయోదశి రాబోతుంది. ఈ పండగ జాతకుడు ఏ రాశివారైనా శని యొక్క ప్రభావం నుంచి బయటపడడానికి, అంటే శని ప్రభావం అంటే కేవలం గోచారరీత్యా శని యొక్క ప్రభావం కాకుండా వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తికి కూడా శని యొక్క ఇబ్బందులు కొన్ని ఉంటాయన్నమాట. అవి ఏంటంటే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి, ఏదో ఒక బలహీనత, అప్పులు ఉండడం, బద్ధకం ఉండడం, నిజాయితీగా వ్యవహరించకపోవడం, సరైనటువంటి వస్త్రధారణ చేయలేకపోవడం, అలాగే దైవాన్ని పెద్దల్ని దూషించడం, ఇవన్నీ కూడా శని యొక్క లక్షణాలు. ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం ఇవి కూడా శని యొక్క ఇబ్బందులు అన్నమాట. ఇవి తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా మీరు కేవలం ఈ శని త్రయోదశి నాడు విధి విధానంగా శని దేవాలయంలో కానీ లేదా నవగ్రహాలు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో ఉన్నటువంటి శని భగవాన్ని విధి విధానంగా తైలాభిషేకం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆచారం ప్రకారం అక్కడ ఉన్నటువంటి పురోహితునితే మీరు చాలా వరకు విధి విధానంగా శని భగవాన్ని పూజించి అదే దేవాలయంలో శివుణ్ణి కూడా అభిషేకం చేసుకొని ఆ రోజంతా కూడా చాలా నియమ నిష్టలతో వ్యవహరించాలన్నమాట. ఆయిల్తో చేసిన పదార్థాలు తినకూడదు, ఇంకా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఇంకా అటువంటి అసలే వద్దు. ఎవరు ఎంత బలవంత పెట్టినా కూడా ఎటువంటి మద్దుపానీయాలకు కానీ అలాగే ఇతర ఆహార పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోవద్దు. మనం పూజ చేసిన మన్న ఉదయం నుంచి మన్నాడు సూర్యోదయం అయ్యేదాకా కూడా భూమి మీదే పడుకోవాలంటే కింద పడుకోవాలి. సంసార సుఖానికి చాలా దూరంగా ఉండాలి. ఎటువంటి చెడు ఆలోచన లేకుండా దైవ సంకల్పంతో వీలైతే హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం పారాయణ చేస్తూ అది ఏదైనా ఫ్రూట్స్ ఆహారంగా తీసుకొని ఆయిల్ లేని తింటూ ఆ ఒక్కరోజు గడిపితే ఖచ్చితంగా మీకు శని యొక్క అనుగ్రహంతో మీ బలహీనతలు, మీ రుణాలు, ఇది విద్యార్థులకు కూడా చాలా జ్ఞాపక శక్తిని పెంచి బద్ధకాన్ని తగ్గించే విశేషమైనది. ఈ రెండు రోజులు చేయక్కర్లేదు, కనీసం ఆగస్టు పదిహేడు కానీ ముప్పై ఒకటి కానీ చేస్తే సరిపోతుంది. వీలుంటే రెండు చేసుకుంటే చాలా బలం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఒక దాంట్లో చిన్న పొరపాటు ఉన్నా రెండో దాంట్లో దాన్ని సరి చేసుకోవచ్చు. ఇక ఇంకోటి ఏంటంటే సంకష్టాల చతుర్థి ఆగస్టు ఇరవై రెండు. ఇది కేతు ప్రభావం నుంచి తప్పించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు వైరాగ్యానికి కారకుడు, ఏదొచ్చినా కూడా చేయదాకా రాదన్నమాట. అటువంటి వారు ఈ సంకష్టాల చతుర్థి రోజు విధి విధానంగా గణపతి హోమం కానీ గణపతికి అభిషేకం చేయడం వల్ల సాయంకాలం చంద్రోదయం అయ్యేంత వరకు కూడా ఉపవాసం ఉండి దాని తర్వాత విధి విధానంగా భగవంతుని ప్రసాదం తీసుకొని ఆ రోజు కూడా నియమంగా ఉంటే ఖచ్చితంగా ఈ నెలలో ఈ పక్షంలో వచ్చినటువంటి ఇది ఆచరించడం వల్ల మరి జాతకంలో ఉన్నటువంటి సమస్త సకల దోషాలు సంపూర్ణంగా అయ్యే అవకాశం ఉంది. ఇది ఏ రాశితో సంబంధం లేదు, అందరూ చేసుకుంటే మంచిది. స్వస్తి.